హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. తర్వాత ఈరోజు నాన్ ఏసీ సంబంధించి, ఏసీలకు సంబంధించి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. డేట్ చూసుకుంటే జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు బుధవారం. సరుకుల గురించి అంటే అటు నాన్ ఏసీ కానీ బయట ఊర్ల నుంచి వచ్చిన ఏసీ సరుకులు కానీ పదిహేను వేలు పైన మిర్చి బస్తాలు అయితే యార్డుకి రావడం జరిగింది. ఏసీలకు సంబంధించి మన గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీలకు సంబంధించి ఏదైనా యాభై వేలు నుంచి అరవై వేలు దాకా అయితే మిర్చి బస్తాలు అమ్మకానికి అయితే పెడతాం జరిగింది. ఈరోజు అటు ఏసీ సరుకులు ఏ రకాలు పెట్టారు, క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు ఏ విధంగా జరిగింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు మార్కెట్ పొజిషను అనేది అర్థమవుతుంది. తర్వాత రైతులకి అవగాహన కోసం కొన్ని రకాల వీడియోలు, ఎందుకంటే ఒక్కోసారి మార్కెట్ అనేది అప్ అండ్ డౌన్లో ఉంటుంటుంది. తగ్గిందా, మళ్ళీ ధర ఏమన్నా మచ్చుల టయానికి పెరిగిందా, మచ్చుల టయానికి కొంచెం అటు ఇటుగా ఉంటుందండి. మళ్ళీ ఒకసారి రైతులకి అర్థమయ్యే విధంగా ఏ రకం హై లోయెస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత జరిగింది అనేది మళ్ళీ తెలియజేస్తాను. రైతుల కోసం అడుగుతున్నారు కొంతమంది రైతు సోదరులు. కొన్ని రకాలతో పాటు చెప్పడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మనం నాన్ ఏసీ రకాలు చూసుకుంటే సీడ్ రకాలు తేజ థర్టీ ఫోర్ కాకుండా తేజ థర్టీ తేజాలు అయితే అటు పదకొండు వేలు కానించి మీడియం లో మీడియాలు అయితే పదకొండు వేలు కాని జరిగితే కొంచెం క్వాలిటీ పరంగా నాన్ ఏసీ రకాలు శుద్ధంగా ఉంటే పదిహేను వేలు, పదిహేను వేలు వందలు. థర్టీ ఫోర్లు కూడా అటు ఎనిమిది తొమ్మిది వేలు పదివేలు కానించి పన్నెండు వేలు పదమూడు వేలు దాకా అయితే నాన్ ఏసీ జరుగుతున్నాయి. ఇంకా సీడ్ రకాలకు సంబంధించి అటు ఏడు వేలు కానించి లో మీడియాలు హైయెస్ట్ చూసుకుంటే పదివేలు అంతే అండి. అంతకంటే నాకు పైన క్వాలిటీ ఉండట్లేదు. ఒకవేళ క్వాలిటీ ఉంటే పదివేల ఎనిమిది వందలు పదకొండు వేలు దాకా క్లాసిక్ కానీ కొంచెం మంచి సీడ్ రకాలు జరుగుతున్నాయి. ఇవి నాన్ ఏసీ సంబంధించి. ఏసీ చూసుకుంటే టోటల్గా ముందు మనం మార్కెట్ చెప్పుకోవాలండి. స్టడీ మార్కెట్టే, టోటల్గా స్టడీ మార్కెట్టే. ఒక విధంగా చెప్పాలంటే అటు కొని స్టాకు పెట్టుకున్న వ్యాపారస్తులు కావచ్చు, రైతు సోదరులు కావచ్చు, ఈ వారం నుంచే మార్కెట్ కాబట్టి కొంతమంది ఏ విధంగా మార్కెట్ ఉందని చెప్పేసి ట్రైల్ వేయటం జరుగుతుంది. వాస్తవంగా కొంతమంది రైతులు ఇష్టమైన రైతులు అమ్ముకుంటున్నారు. కొంతమంది రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ మార్కెట్ ఏ విధంగా ఉందని చెప్పేసి ఈ వారం నాకు చూస్తే ట్రైల్గా జరిగేటట్టుంది. సేల్స్ పరంగా క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. ముందు మన తేజ చూసుకుంటే మీడియం క్వాలిటీలు, మీడియం మీడియం బెస్ట్లు పదమూడు వేలు కానించి పదిహేను పదిహేను వేల వందలు. బెస్ట్లు అయితే పదహారు కానించి పద్దెనిమిది దాకా జరుగుతున్నాయి. డీలక్స్లు అయితే పద్దెనిమిది పంతొమ్మిది వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన పంతొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువగా మార్కెట్ చెప్పుకో విధంగా ఉండాలంటే పంతొమ్మిది వేలు అని చెప్పుకోవాలి.
సేల్స్ పరంగా థర్టీ ఫోర్లుగా థర్టీ ఫోర్లు అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి థర్టీ ఫోర్లు పన్నెండు వేలు కాంచి మొదలవుతున్నాయి. పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను వేలు కాడి నుంచి పదహారు దాకా బెస్ట్లు, పదిహేడు డీలక్స్లు. ఏదైనా super ten Madras quality sales పరంగా బాగుంది అనుకుంటే ఆ పైన. ఇంకా బంగారం కూడా అక్కడక్కడ పెట్టారండి. పదహారు పదహారు వేలు కడుతున్నారు. కొంతమంది రైతులు ఇవ్వట్లేదు, కొంతమంది రైతులు ఇస్తున్నారు. పదహారు వేల వందలు డీలక్స్ చూశాను, మీరు చూడండి. సూపర్ అయితే పదిహేడు వేలు కూడా జరిగిద్ది, కానీ అంత సూపర్ కాదు, బెస్ట్ ప్లస్ డీలక్స్ అనుకోవాలా. తర్వాత నెక్స్ట్ వీడియోలో తెలిసిద్ది మీకు, చూస్తే అర్థమవుతుంది. తీసే తీయడం జరిగిందండి. ఇంకా రోమి టూ సిక్స్ క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగుంది. లోయెస్ట్ చూసుకుంటే మీడియం బెస్ట్లో పదమూడు నుంచి పదిహేను దాకా జరిగితే పదహారు నుంచి పదిహేడు దాకా బెస్ట్లు, పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది ఎక్కువగా డీలక్స్ జరిగితే, ఏదైనా సూపరు గోల్డ్ స్పాట్ కలర్, మంచి గోల్డ్ స్పాట్ కలర్ ఉండి పద్దెనిమిది బాగా సైజు ఉండి ఉంటే కనుక పద్దెనిమిది వేలు టాప్ అండి. ఎక్కువగా పదిహేడు పదిహేడు వేల వందలు అనుకోవాలి రోమి టూ. షార్క్ షార్క్ వచ్చేసి అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి పన్నెండు పదమూడు పదిహేను దాకా మీడియం జ మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు డీలక్స్లు అండి. సూపర్ అయితే పదిహేడు, ఎక్కువగా పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు. రైతులు గమనించండి. సేల్స్ పరంగా క్వాలిటీలు అయ్యే ఉంటున్నాయి, ఎక్కువగా బెస్ట్లో బెస్ట్ ప్లేస్లే ఉంటున్నాయి. అది ఫస్ట్లో మీకు చెప్పడం కూడా జరిగింది. ఈ వారం మనకి ఈ వారం మొత్తం కూడా ఒక ట్రైలు ఎట్లా ఉంటుంది అనేది వ్యాపారస్తులుగా రైతు సోదరులు మార్కెట్ చూస్తానికే పెడుతున్నట్టుంది. ఒకళ్ళిద్దరు అమ్ముతున్నారు, ఎక్కువగా పెద్దగా సరుకులు కూడా హడావుడిగా పెడతా. ఆరుమూరు ఆరుమూరు కానీ సింజెంటా బ్యాడ్ కానీ ఒకే విధంగా మార్కెట్ ఉండే ఏసీ మార్కెట్. అటు మీడియం క్వాలిటీలు పదివేలు కానించి పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్ పన్నెండు వేల ఎనిమిది వందలు జరుగుతున్నాయి. పదమూడు వేలు కానించి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు సూపర్ అయితే పదిహేను వేలు అండి క్వాలిటీ ప్రకారంగా ఆరుమూరు కానీ సింజెంటా బ్యాడ్కి కానీ. ఇంకా two seventy three Kubera A C మిర్చి రకాలు. ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా పది కానించి పన్నెండు వేలు దాకా పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు. మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు నుంచి పన్నెండు, పన్నెండు నుంచి పదమూడు మీడియం బెస్ట్లు, పదమూడు వేల ఎనిమిది వందల కాంచి పదిహేను దాకా బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు డీలక్స్లు, సూపర్ అయితే పదహారు, ఎక్కువగా పదిహేను పదిహేను వేల ఎనిమిది వందలు గమనించండి రైతు సోదరులు. సూపర్ అయితే పదహారు టూ సెవెంటీ త్రీ. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అటు మీడియం క్వాలిటీలు పదమూడు పదిహేను దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు బెస్ట్లు, పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు డీలక్స్లు. సూపర్ క్వాలిటీ అయితే ఎక్కువగా పదిహేడు వేలు అనుకోవాలా. ఏదన్నా ఎక్సార్డినరీ మంచి సైజు ఉండే డీసీ క్వాలిటీలు అయితే ఆ పైన పదిహేడు వేల వందల పైన. తర్వాత ఇంకా two zero four three sales నాకు అంత కనిపించలేదండి. ఏదైనా క్వాలిటీ ఉంటే కనుక దాన్ని బట్టి మనం చెప్పొచ్చు. కానీ క్వాలిటీ ఉన్న మిర్చి పెడతల అవన్నీ కూడా పన్నెండు నుంచి పదిహేను పదహారు వేల రకాలే ఉంటున్నాయి. అంటే మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్ ఒకటి రెండు చోట్ల. నానేసి చూస్తే బాగా నలుపులు ఉన్నాయి కనుక తొమ్మిది పదివేలు జరిగినాయండి. ఆ రకాలు కూడా మీకు రైతులు తెలియజేయడం కోసం వీడియో తీయడం జరిగింది. ఇంకా సీడ్ రకాలు, సీడ్ రకాలు సంబంధించి చాలామంది రైతు సోదరులు కూడా డీడీలు ఏ విధంగా జరిగినాయి అడుగుతున్నారండి. కొంతమంది కర్నూలు రైతులు, మన కర్నూలు రైతు సోదరులు డీడీలు అయితే అమ్మకానికి పెడతలేదండి. త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే అటు మీడియం పదమూడు వేలు కాంచి మొదలవుతున్నాయండి. పదమూడు నుంచి పదిహేను దాకా మీడియం, మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు ఎక్కువగా డీలక్స్లు అండి. సూపర్ క్వాలిటీ అయితే పదిహేడు వేలు అండి. నా దేశవాళ టైపు ఎక్కువగా అయితే పదహారు నుంచి పదహారు వేల వందలు అనుకోవాలి. నెంబర్ ఫైవ్ కూడా క్వాలిటీ ఉంటే కనుక పదిహేడు పైన ఉందండి. కొంచెం కందుకూరు వైపు ఇవి అయితే పదిహేడు లోపలైతే జరుగుతున్నాయి. పదిహేను కాడి నుంచి పదహారు పదిహేడు దాకా డీలక్స్లు. ఇవన్నీ మిగతా రకాలు మీడియం, మీడియం బెస్ట్లు అయితే పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఆ విధంగా ఉన్నాయి ఏసీ మిర్చి రకాలు. నెంబర్ ఫైవ్ ఎల్లో మిర్చి కూడా అడుగుతున్నారు. ఎల్లో మిర్చి కూడా పెడతలేదండి రైతు సోదరులు. బుల్లెట్ కూడా ఒకటి రెండు సార్లు పెట్టినా రైతులు ఇవ్వట్లేదండి. చూస్తే కొంచెం పదహారు పదహారున్నర ఉంది, పదిహేడు వేలు దాకా ఆ పైన అయితే అమ్ముతామంటున్నారు. క్వాలిటీ ఉంటే బంగారం బుల్లెట్ ఒకే విధంగా మార్కెట్ ఉంటుంది. ఇవన్నీ ఎరుపు రకాలు అయితే ఈ విధంగా జరిగినాయి. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే ఏడు వేలు కాడి నుంచి పదివేలు దాకా జరుగుతున్నాయి. సీడ్ తాళ్ళు అయితే నాన్ ఏసీ తాళ్ళు అయితే నాలుగు వేలు కాడి నుంచి ఆరు వేలు దాకా జరిగితే ఏడు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు క్వాలిటీ ఉంటే ఆ పైన అండి. ఏదైనా మార్కెట్ అయితే ఏసీ రకాలకి స్టడీ మార్కెటే, కాకపోతే కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది అయితే ఇవ్వట్లేదు వ్యాపారస్తులు కానీ రైతు సోదరులు కానీ. ఈ విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. మళ్ళీ ఒకసారి మార్కెట్ మచ్చుల టయానికి ఏమన్నా తగ్గిందా పెరిగిందా ఏ విధంగా ఉందని చెప్పి మళ్ళీ రైతుల కోసం వీడియో చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.